హియరింగ్ ఇంపైర్డ్, ఆర్థోపెడికల్
విహెచ్.
వాళ్ళని వాళ్ళు కలిపితే ప్రాబ్లమ్స్ వస్తాయి.
అవును.
ఉమ్.
ఇంకో ఇంకో చిన్న విషయం సార్. ఈ కూడు గూడు అనేది ఆ,
ఉమ్.
ఆరో పాయింట్ ఆరో పాయింట్ సార్ మా దాంట్లో.
ప్రభుత్వము నిరు నిరుపేదలకు ఇల్లు స్థలాలు ఇస్తున్నారు. కానీ ప్రత్యేకంగా డిజేబుల్ పర్సన్కి త్రీ సెంట్స్ ఇచ్చేసి మూడు మూడు సెంట్లు ఇచ్చి ఒక గృహ నిర్మాణం గవర్నమెంటే నిర్మించి వారి జీవనోపాధి కోసం ఏదో ఒకటి జీవనోపాధి గొ- గొర్రెలు మేకలు ఇట్లా పట్టించి జీవనోపాధి కలిగించేవాళ్ళు గతంలో.
నిరుపేదలకు ఉమ్. ఉమ్. ఉమ్.
అది మళ్ళీ ఇప్పుడు తీసుకురావాలని అడుగు సార్.
గ- గతంలో అంటే ఎప్పుడు?
గతం అంటే పదేళ్ళ క్రితం సార్, పదేళ్ళ క్రితము ఉండింది అది.
ఈ ఆరో పాయింట్లో
లేదు, పదేళ్ళ క్రితం లేదు.
పదేళ్ళ క్రితం అంటే ఇంచుమించు సార్.
మూడు సెంట్లు లేదండి. వన్ అండ్ హాఫ్ సెంట్ ఉండేది, ఇప్పుడు వన్ అయింది.
ఇప్పుడే
లేదు సార్,
ఇప్పుడు ఈ ప్రభుత్వంలో మూడు సెంట్లు కదా గ్రామీణ ప్రాంతం,
రెండు రెండు సెంట్లు ఉండేది.
మూడు సెంట్లు ఇస్తామన్నారు సార్ సీఎం గారే.
పల్లెటూరులోనేమో రెండు సెంట్లు సార్,
ఇప్పుడు
రెండు సెంట్లు అంటే
ఇప్పుడు మూడు సెంట్లు
సిటీల్లో సెంటు.
ఆ,
ఇస్తున్నారు.
సార్ ఇప్పుడు ఇప్పుడు టీడీపీ మన కూటమి ప్రభుత్వం మూడు సెంట్లు విలేజ్ల్లోనూ టౌన్లో రెండు సెంట్లు ఇస్తానన్నారు సార్.
గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్లు.
ఇస్తామని ఇప్పుడు హామీ ఇచ్చింది.
ఉమ్.
లేదు.
అదే ఆ,
ఇచ్చారా ఇప్పుడు?
ఇంకా ఇయ్యలేదు
లేదు ఇస్తారు.
నేను ఇవ్వలేదు కదండి.
ఉమ్.
దాన్ని డిజేబుల్ పర్సన్కి ఒక కాలనీకి సపరేట్గా చేయాలని మేము మా వాటి
దీన్ని ఇంప్లిమెంట్ చేయాలి.
సార్ ఇక్కడ ఈ పాయింట్లో ఆరో
మా యొక్క విన్నపం.
ఉమ్.
పాయింట్ చూడండి సార్. ఇరవై ఐదు సంవత్సరాలు పైబడిన పెళ్లి కాని దివ్యాంగులకు ప్రత్యేకమైన వారిగా ప్రభుత్వం గుర్తించి వారి కుటుంబాలతో సంబంధం లేకుండా అంత్యోదయ రేషన్ కార్డులను మంజూరు చేయాలని, అలాగే వారికి మూడు సెంట్లు ఇల్లు స్థలం ఇచ్చి ప్రభుత్వం ఇల్లు నిర్మించాలని కాన్సెప్ట్ పెట్టాం.
Correct correct very good sir. నేనైతే
Right right.
ఓకేనా?
ఉమ్.
అదేంటంటే ఇరవై ఐదు సంవత్సరాలు పైబడిన వాళ్ళు ఏంటంటే తల్లిదండ్రులు పెళ్లి కాని వాళ్ళు ఏం చేస్తారు, తల్లిదండ్రులతో కలిసి ఉంటారు.
ఉమ్.
వాళ్ళు రేషన్ కార్డులో ఉన్నారనేసి వాళ్ళకి ఏ
ఉమ్.
వాళ్ళకి ఇస్తాను.
విధమైన పథకాలు అమలు చేయకుండా అన్నీ నిలిపివేస్తారు.
ఉమ్.
గవర్నమెంట్ ఎంప్లాయీస్ అయితే
ఎందుకు ఆల్రెడీ ఇల్లు వచ్చింది కదా మీ అమ్మకి, మీ నాన్నలకి ఇల్లు వచ్చింది, ఆ ఉద్యోగంకి వచ్చింది కదా అనేసి ఏం
ఉద్యోగం వచ్చింది కదా.
అట్లాగా అట్లాగే ఉన్నారు.
చేస్తారంటే ఈ పెళ్లి కాని వాళ్ళని ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది.
ఉమ్.
కాబట్టి వీళ్ళకి సెపరేట్ ప్రత్యేకమైన రేషన్ కార్డు ఇస్తే వాళ్ళు అన్ని పథకాలకి కూడా ఎలిజిబుల్ అయ్యే అవకాశం ఉంటుంది అనేది ఆ ఆరో పాయింట్ ఉద్దేశం.
ఓకే,
ఉమ్. రైట్ రైట్.
సార్. మనం ఇంతకుముందు గత టీపీ టీడీపీ పీరియడ్లో మీకే తెలుసు సార్, మన సబ్సిడీ రుణాలు ఇచ్చారు మన కార్పొరేషన్ తరపున.
ఉమ్. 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 ఉమ్.
అవి తిరిగి పునరుద్ధరిస్తే బాగుంటుంది సార్.
అది రెగ్యులర్గా మళ్ళీ తిరిగి కొనసాగించాలి.
అది తొమ్మిదో పాయింట్లో పెట్టాను సార్.
అదే కాకుండా మ్యారేజ్ ఫండ్ ఇచ్చారు సార్.
ఉమ్. ఉమ్.
సకలాంగులు వికలాంగులు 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 మ్యారేజ్ ఫండ్స్ ఇస్తే అది కొంచెం ప్రోత్సాహం ఉండింది సార్.
ఉమ్. ఉమ్.
ఏమంటే అది మన కార్పొరేషన్, మన వికలాంగుల కార్పొరేషన్ మూలంగా ఇస్తేనే బాగుంటుంది. ఇంతకుముందు వైఎస్ఆర్ పీరియడ్లో ఏం చేశారంటే ఏదైతే డిఆర్డీకి ఇచ్చేశారు.
లేదు లేదు,
అవును సార్.
ఇవ్వలేదు ఇవ్వలేదు డిఆర్డీ
వికలాంగుల కార్పొరేషన్కే ఇచ్చారు.
లేదు సార్,
ఏది
అమౌంట్ రిలీజ్ అయ్యేది అమౌంట్ రిలీజ్ అయ్యేది వికలాంగుల కార్పొరేషన్కే
ఐదేళ్ళు లేదే లేదు సార్.
వికలాంగ కార్పొరేషన్
మేము రిలీజ్ చేసాం.
అవును అవును అవును,
మేము రిలీజ్ చేసిన అమౌంట్
రెండేసి లక్షలు రెండేసి లక్షలు కొంతమందికి,
డిఆర్డీకి ఇవ్వలేదండి.
వికలాంగుల కార్పొరేషన్ రిలీజ్ చేసాం.
లక్ష రూపాయలు యాభై వేలు
వికలాంగుల కార్పొరేషన్కే
కార్పొరేషన్
కొంతమందికి ఇచ్చారు.
ఇచ్చారు అవి.
అంటే వికలాంగుల
డిఆర్డీకి ఇవ్వాలి.
ఆమె తీసుకు బాగానే తీసుకుంది, నువ్వే తీసుకున్నావు.
కార్పొరేషన్ మనం ఒక్కరికి కూడా ఏమంటే అడిగితే ఏం లేదు, వాలంటీర్ వ్యవస్థకి ఇచ్చేశారు, వాలంటీర్లో పోయి సచివాలయంలో చేసుకోండి అని చెప్పేశారు.
పెట్టారు కదా.
కానీ మన
అయితే జిల్లా స్థాయిలో డిఆర్డిఓలు ఇచ్చారనమాట. అయితే
అవును సార్.
డిఆర్డీ వాళ్ళు ఇవ్వలేదండి మనకు.
స్టేట్ లెవెల్లో కార్పొరేషన్ ఇచ్చాము.
అది సార్ ఏం జరిగిందంటే ఎక్కడ ఫండింగ్ ఫండ్ ఉంటే అక్కడి నుంచి ఇవ్వడం జరిగింది.
ఉమ్.
డిఆర్డిఏలో మన శిశు సంఘ సంఘంలో ఫండ్ ఉంటే దాని నుంచి కన్వర్ట్ చేసి వాళ్ళకి ఇచ్చారు.
ఉమ్.
ఆ జిల్లాలో ఉన్న ఫండ్ ఫండ్స్ని ఎప్పుడు March thirty first year ending లోపు క్లోజ్ అయిపోయిన బ్యాలెన్స్లో చూపించడానికి అంటే వెంటనే అప్పుడు రెండు వేల పంతొమ్మిదికి ముందుని రెండు వేల ఇరవై పంతొమ్మిది ఇరవైలో ఏ ఏ యొక్క సబ్సిడీ లోన్లు లేవు ఆ ఐదు
ఉమ్. ఉమ్. ఉమ్.
అప్పుడు మన రెండు వేల పద్దెనిమిది పదిహేడులంతా టీడీపీ ప్రభుత్వంలో బాగా కార్పొరేషన్కి మ్యారేజ్ ఫండ్స్ ఇవి అంతా ఇస్తూ ఉన్నారు సార్.
సంవత్సరాలు.
ఎయిడ్స్ అప్లయన్స్ ఇవన్నీ ఏ టు జెడ్ వస్తూనే ఉన్నింది.
సార్ ఇది ఒక పదకొండో పాయింట్ ఒకటి ఒక దృష్టిలో పెట్టుకోండి సార్.
ఉమ్.
దివ్యాంగుల కుటుంబాలకు చెందిన పిల్లలకు ప్రతి ప్రైవేట్ పాఠశాలలో ప్రత్యేకంగా ఐదు శాతం ఉచిత సీట్లు కేటాయించేటట్లు చర్యలు తీసుకోవాలి. అంటే ఇది ఏం చేయాలి, బీసీ ఎస్సీ కార్పొరేషన్కి వస్తుంది, కానీ మా పిల్లలు ఉన్నారు కదా,
ఉమ్.
డిజేబుల్
వికలాంగులు అయితే ఇస్తున్నారు ఏదో ఒకటి సీటు, కానీ మా పిల్లలు ఉన్నారు కదా, మా పిల్లలకి సీట్లు ఇవ్వడానికి ముందుకు రావట్లేదు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ప్లీజ్.
డిజేబుల్ పిల్లలు ఉంటారు కదా మన వాళ్ళు.
మా పిల్లలకి సీటు కావాలంటే ఆల్రెడీ ఫిల్ అయిపోయి, ఆల్రెడీ బీసీ బీసీలో ఫైవ్ పర్సెంట్ అయిపోయినాయి, ఎస్సీలో ఫైవ్ పర్సెంట్ అయిపోయినాయి,
నిజమే సార్, అది రియల్. మొన్న మా బాబు కూడా సీట్ ఇవ్వలేదు, పదకొండు మార్కులు వచ్చినా సీట్ ఇవ్వలేదు సార్.
ఇలాగ సీట్ ఇవ్వక మా పిల్లలు, మేము వికలాంగులమే, మా పిల్లలు కూడా మంచి చదువు చదువుకోవాలి అని ప్రైవేట్ కాలేజీలో ఆల్రెడీ ఆప్షన్ ఉంది.
ఇది గురుకులం రాశారు, ప్రాక్టికల్ ఎగ్జాంపుల్.
అందుకే ఒకటో తరగతి నుంచి ఇస్తున్నారు, కొద్దిగా సడలించి ఐదో తారీఖు ఐదో తరగతి వరకు చేర్చుకునే వెసులుబాటు కల్పిస్తే ఇంకా బాగుంటుంది.
ఉమ్.
ఎందుకంటే మా పిల్లలు ఒకటో తరగతిలో చేరకపోవచ్చు, ఐదో తరగతిలో ఏమైనా ఐదో తరగతి వరకు ఎలిజిబుల్ చెప్తే ఏదో ఒక తరగతిలో ప్రైవేట్ స్కూల్లో చదివించే అవకాశం కూడా మాకు ఉంటుంది అనేది. ఎందుకంటే ప్రభుత్వం ఆ జీవోని అమలు చేస్తుంది, కానీ మాకు ఇంప్లిమెంటేషన్ చేసే విధానం మాకు ఉపయోగపడే విధానం దాన్ని ట్రాన్స్ఫర్ చేస్తే బాగుంటుంది అనేది ఉద్దేశం.
Right right okay.
ఇంకా ఒక చిన్న విషయం సార్, చిన్న.
తర్వాత ఇంకో పాయింట్ ఉంది.
సార్ ఇక్కడ పద్నాలుగో పాయింట్ చూశారు సార్. పద్నాలుగో పాయింట్ పూర్తి స్థాయి మంచానికి పరిమితమైన దివ్యాంగులు గుర్తించి ఆరు వేల రూపాయల పెన్షన్లో ఉన్నారు పూర్తి స్థాయి వికలాంగులు.
ఉమ్. ఉమ్. ఉమ్.
వాళ్ళకి నైంటీ ఎయిటీ ఫైవ్ పర్సెంటేజ్ ఉంటుంది. మనం చూస్తే వాళ్ళని వీళ్ళకి పదిహేను వేలు ఇవ్వాలి కదా అనే మనసు కూడా అనిపిస్తుంది చూసిన వెంటనే. ఎమ్మెల్యేలు కూడా అదే అన్నారు, ఎమ్మెల్యేలు సర్వేకి వెళ్ళేటప్పుడు కూడా వీళ్ళకి ఎందుకు పదిహేను వేలు రావట్లేదు అనే మనసు వస్తుంది.
ఉమ్.
కానీ దానికి ఇవ్వడానికి కావాల్సిన వెసులుబాటు గవర్నమెంట్ ఇవ్వాలి.
అవును,
ఉమ్.
కాబట్టి ఆ ఆరు వేల్లో ఉన్న వాళ్ళని పదిహేను వేలు డిఎంహెచ్ఓ సర్టిఫికేట్లు ఇప్పించి,
ఉమ్.
ఎన్టీఆర్ భరోసా సర్టిఫికేట్లు ఇప్పించి వాళ్ళు పదిహేను వేలకి ట్రాన్స్ఫర్ చేసే విధానంలో ఈజీ ట్రాన్సాక్షన్ ఎట్లా ఉంటుందో ఆ ప్రక్రియని మెసేజ్ చేస్తే కొన్ని వేల మంది దివ్యాంగులు పదిహేను వేలు పొందుకునే అవకాశం కూడా
ఉమ్.
ఇప్పుడు అది మార్చుకోవాలంటే ఈ సదరం క్యాన్సిల్ చేసుకుని కొత్తగా పెట్టుకోవాలి సార్.
ఈజీ ఉంటుంది. ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే వీళ్ళు ఇప్పుడు పెట్టిన విధానం ప్రకారంగా కొంతమంది డిఎంహెచ్ఓ అధికారులు, డీజీహెచ్ అధికారులు, కొన్ని హాస్పిటల్ ఎన్టీఆర్ భరోసా సర్టిఫికేట్ హాస్పిటల్ లంచాల మరుగొడి ఏం చేస్తుందంటే ఈవెన్ గుంటూరు హాస్పిటల్కి వెళ్ళిన ఈ సర్టిఫికేట్ల కోసం రిజిస్ట్రేషన్ కోసం పదిహేను వందలు తీసుకుంటారు, సర్టిఫికేట్ ఇవ్వడానికి పదిహేను వందలు తీసుకుంటారు.
ఉమ్.
అలాగా దాన్ని అప్లై చేసుకోవడానికి ఎవరికి తెలియదు కదా. ఎవరికైతే అప్లై చేసుకుని ఇప్పుడు చాలామంది అప్లై చేసి ఉన్నారు. డిఎంహెచ్ఓ అధికారులు కనీసం పదివేల రూపాయలు తీసుకుని అప్లై చేసేవాళ్ళు కూడా ఉన్నారు.
ఉమ్.
కానీ ఇది బహిర్గతంగా అందరికీ తెలిసేటట్లుగా జీవోని బయట పెట్టడానికి ఇష్టపడలే
ఎవరు?
డిఎంహెచ్ఓ ఇష్టపడలే.
ఏది జియోనా?
ఆ జీవో అందరికీ ప్రసారం చేయడం ఇష్టం ఇష్టం లేదు.
ఏమని?
ప్రసారం చేస్తే డబ్బులు రావు.
ఉమ్.
ఇష్టం లేదంటే కొన్నిసార్లు డిఎంహెచ్ఓ డిఎంహెచ్ఓ వికలాంగుల పట్ల వీళ్ళు పూర్తిగా నడవలేరని జాలిపడి సంతకాలు పెట్టిన రోజులు ఉన్నాయండి.
ఇక్కడ
ఉమ్.
అలాంటి వాళ్ళకి అందరికి వచ్చినాయి. వీళ్ళందరూ కలిసి కొంతమంది మామూలు వాళ్ళకి ఇస్తున్నారు, మా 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 వికలాంగులు.